Hi friends, welcome back to our channel. నా పేరు Vijay, RPSF Indian Railways. 2019 Group D notification సంబంధించి మన ఆర్ఆర్సీ సికింద్రాబాద్ జోన్ వాళ్ళు ఎవరైతే ఆ థర్డ్ డివి కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి థర్డ్ పేజ్ అయినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ కోసం ఆ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మన ఆర్ఆర్సీ సికింద్రాబాద్ వెబ్సైట్లో అఫీషియల్గా చూడవచ్చు. ఈ రోజు అప్డేట్ చేశారు. ఇంతకు ముందే మీరు ఎవరైతే ఫస్ట్ డీవీ, సెకండ్ డీవీలో సెలెక్ట్ కాలేదో ఇందులో మీ రోల్ నెంబర్ ఉందేమో చూసుకోండి. ఎందుకంటే మనకి ఫస్ట్ డీవీ, సెకండ్ డీవీకి ఇది ఇప్పటికీ మన కట్ ఆఫ్ అనేది వేరియేషన్ ఉంటుంది. మీరు దీనిలో కనుక సెలెక్ట్ అయినట్లయితే మీకు మెడికల్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది 22వ తారీఖు 1వ నెల నుండి స్టార్ట్ అవుతుంది. మనకి ఫిబ్రవరి 1 వరకు కూడా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మీ రోల్ నెంబర్ ఇందులో ఉందేమో చెక్ చేసుకోండి. టోటల్గా మనకి 782 మంది అయితే సెలెక్ట్ అయ్యారు ఈ థర్డ్ డీవీ కోసం. ఈ third DV and medical examination కోసం పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయితే ఏడుగురు సెలెక్ట్ అయ్యారు. ఇంకా మిగిలిన 775 మంది నార్మల్ క్యాండిడేట్స్ అనమాట. ఇంకా వీళ్ళకి సంబంధించిన కట్ ఆఫ్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే విహెచ్ క్యాండిడేట్స్కి 61.20966గా ఉంది. అదేవిధంగా ఓహెచ్ క్యాండిడేట్స్కి 54.84397గా ఉంది. ఇంకా మిగిలిన నాన్ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ కనుక కట్ ఆఫ్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే యూఆర్ క్యాండిడేట్స్కి 59.93266గా ఉంది. అదేవిధంగా ఎస్సీ క్యాండిడేట్స్కి 50.49029గా ఉంది. ఎస్టీ క్యాండిడేట్స్కి 49.68434గా ఉంది. ఓబీసీ క్యాండిడేట్స్కి 56.89003గా ఉంది. ఇంకా ఈ థర్డ్ ఫేజ్ అయినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ లిస్ట్లో మీ రోల్ నెంబర్ ఉందేమో చెక్ చేసుకోండి. ఈ కట్ ఆఫ్స్ కూడా ఒకసారి చూడండి. ఇంకా ఈ థర్డ్ డీవీ అనేది ఎందుకు రిలీజ్ చేస్తారంటే మనకి సెకండ్ డీవీలో ఎవరైనా జాబ్స్ జాయిన్ అవ్వకపోయినా లేదా జాయిన్ అయ్యి రిజైన్ చేసి వెళ్ళిపోయినా సరే ఇంకా పెండింగ్ ఉన్న పోస్టులను ఈ విధంగా ఫేజ్ వైజ్గా రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. మనకి ఇంకా ఈ థర్డ్ డీవీలో కూడా ఎవరైనా జాయిన్ అయ్యి వేరే జాబ్స్కి వెళ్ళినా, ఇంకా జాయిన్ అవ్వకపోయినా ఇంకా ఫోర్త్ డీవీ కూడా ఉంటుంది. చూడాలి ఇంకా మరి ఫోర్త్ డీవీ ఎప్పుడు అప్డేట్ చేస్తాడో. ఇంకా మనకేంటంటే ఈ థర్డ్ డీవీతోనే ఈ వేకెన్సీస్ అనేవి ఫిల్ అయిపోతే ఇంకా డీవీలు అనేవి స్టాప్ అయిపోతాయి. ఇంకా వేకెన్సీస్ ఏమైనా పెండింగ్లో ఉన్నట్లయితే వాటిని ఇలా ఫేజుల వైజ్గా రిక్రూట్మెంట్ చేస్తూనే ఉంటారు. మీకు సంబంధించి డాక్యుమెంట్స్ అనేవి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేది మీకు ఆల్రెడీ మెయిల్ పంపిస్తారు. అదేవిధంగా మనకి ఇంటికి కూడా కాల్ లెటర్ అయితే వస్తుంది. మీరు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, దానికి సంబంధించి మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో రెడీ చేసుకోండి. ఇంకా పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్, ఇంకా ఈ విధంగా కొంతమంది సిగ్నేచర్స్ అయితే అడుగుతారు. వాటిని కూడా మీరు క్లియర్ చేసుకుని ఈ నెల 22వ తారీఖు నుండి కూడా మనకి థర్డ్ డీవీకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. Okay, thank you.